హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. ఈరోజు నేను మీకు కొత్త కూర, పాత కూరనే కొత్తగా చూపిస్తున్నా. ఏంటంటే పనసపొట్టు కూర ఆవపెట్టి. ఈ పనసపొట్టు ఆవపెట్టి కూరకి ఫ్రోజన్లో కొనుక్కున్నానండి. ఇక్కడ అమెరికాలో ఫ్రెష్ పనసకాయ పొట్టు దొరకదు కదా మాకు. ఇప్పుడు ఇదివరకు డబ్బాల్లో దొరికేది, ఇప్పుడు ప్యాకెట్స్లో దొరుకుతుంది ఫ్రోజన్లోనే. దాన్ని తీసుకొచ్చి హ్యాపీగా వాళ్ళు ముక్కలు చేసేసి పెట్టేస్తారు అన్నమాట. ఇది వచ్చండి ముక్కలు, ఇలా ముక్కలు చేసి ఈ ప్యాకెట్లో అమ్ముతారు. ఇదివరకు నేను చూడలేదు, ఇది కొత్త వెరైటీ తీసుకొచ్చాను. చూడండి, చక్కగా పసుపు కూడా రాశారు. ఇదివరకు ఎప్పుడు ఇలా పసుపు రాసిన దొరకలేదు. మామూలుగా తెల్లగా ఆ పనసకాయని కొట్టేసి అందులో పెట్టేవారు. ఇప్పుడు పసుపు కూడా ఎవరో రాసి చక్కగా మన ఆంధ్రాలో నుంచి తయారైందో మరి ఎక్కడ తయారైందో తెలీదు, చక్కగా పసుపుతో రాసి పెట్టారు. ఈ పనస ముక్కల్ని నేను ఫుడ్ ప్రాసెసర్లో వేస్తున్నానండి. మామూలు మిక్సీలో వేయకూడదు ఇవి, ఎందుకంటే ఆల్రెడీ ఇవి ఫ్రోజన్లో ఉంటాయి, బాగా మెత్తగా అయిపోతాయి. అందుకని వీటిని నేను ఫుడ్ ప్రాసెసర్లో ఒక్కసారి ఇలా తిప్పుతాను అంతే, చూపిస్తాను మీకు. ఇక్కడ అమెరికాలో పనసపొట్టు దొరకదు, లేకపోతే ఇష్టం ఉన్నా మాకు తెలియదు ఎక్కడ దొరుకుతుందో అనుకునే వాళ్ళకి చెప్తున్నాను. ఇండియన్ స్టోర్లో ఫ్రోజన్లో దొరుకుతుంది, టిన్స్లో దొరుకుతాయి, డబ్బాల్లో. డబ్బాల్లో ఒక సిరప్ ఉంటుంది, ఆ సిరప్లో పనసకాయ కట్ చేసేసి ముక్కలు అందులో పెట్టి ప్రిజర్వ్ చేస్తారు. ఆ ముక్కలు తెచ్చుకుని కడిగేసుకుని కూర చేసుకుని చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు ఏమీ పెద్ద తేడా అయితే నాకు తెలియలేదు. అంటే మరి ఫ్రెష్కి దీనికి ఎప్పుడూ ఆ తేడా ఉంటుంది, అది పక్కన పెడితే రుచి మాత్రం చక్కగా ఉంది. ఇక ఫుడ్ ప్రాసెసర్లో పెట్టి ఎక్కువసేపు ఏం అక్కర్లేదు, చాలా తక్కువ సమయం చేసుకుంటే సరిపోతుంది. ఒక్క నిమిషం ఇలా అన్నాను, ఇంకో బ్యాచ్ ఇంకోసారి వేస్తాను, ఇంకొన్ని ముక్కలు. నిమిషం అంటే నిమిషం కూడా పూర్తిగా పట్టిందా లేదా అనిపిస్తుంది. ఫ్రెష్ పనసపొట్టు అయితే దాన్ని శుభ్రంగా ఉడికిస్తాం, ఉప్పు పసుపు వేసి ఉడికిస్తాం. కానీ ఇక్కడ ఏమైందంటే ఇవి ఎప్పటి నుంచో ఫ్రోజన్లో ఉండడం వల్ల అవి చాలా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు అసలు గట్టి ముక్క అన్నది లేదు. అందుకని నేను ఏం చేస్తున్నానంటే శుభ్రంగా పిండియాలి.
తెలుగు రావాలి, మాకు ఇష్టం తెలుగు పిల్లలు మాట్లాడితే, కానీ వాళ్ళు మాట్లాడట్లేదు అని ఇలా చెప్తున్నారు నా దగ్గర కొంతమంది. ఎందుకంటే వాళ్ళ ఇంటికి అమ్మమ్మలు వచ్చారు, నాయనమ్మలు వచ్చారు. వాళ్ళు అంటున్నారు, వాళ్ళ అమ్మమ్మ నాయనమ్మ మా మనవలు ఏమీ మాట్లాడరు మాతోటి, ఏదో ఒకసారి వచ్చి హాయ్ అలా చెప్పేసి కూర్చుని నవ్వేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు, కానీ కూర్చుని కబుర్లు చెప్పడం అంటూ ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళు తెలుగు మాట్లాడలేకపోతున్నారు, అందుకు నవ్వుతారనో ఏంటో వాళ్ళు మాట్లాడరు. అందుకని తాతయ్యలు వాళ్ళందరూ ఈ మనవల్ని ఎంత మిస్ అయిపోతున్నారు, దానికోసం చెప్తున్నాను నేను. కనీసం ఒక 10 ఏళ్ళు దాకా, 12 ఏళ్ళ దాకా వాళ్ళు మాట్లాడితే చాలు. ఆ తర్వాత ఇంకా వీళ్ళకే అలవాటు అయిపోతుంది, పెద్దవాళ్ళకి కూడా. ఈ చిన్నతనంలో ఈ వాళ్ళ చిన్న వయసులోనే, పసి వయసులో వాళ్ళతోటి గడపాలని ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళ కోసం చెప్తున్నానండి. తెలుగుని కూడా మీరు డైలీ యాక్టివిటీస్లో ఒకటి కింద పెట్టుకోండి. తెలుగులో మాట్లాడుతూ ఉండండి, మాట్లాడుతూ ఉండండి. వాళ్ళు ఇంగ్లీష్లోనే జవాబిస్తారు, మాకు అర్థం అవద్దని చెప్పండి, మాకు అర్థం అవట్లేదు తెలుగులో మాట్లాడని చెప్పండి. తప్పకుండా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అప్పుడు కొంచెం కొంచెం తెలుగు వస్తుంది వాళ్ళకి. అమ్మమ్మలు తాతయ్యలు, నానమ్మలు తాతయ్యలు హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు దీనికి నేను మార్చానని చెప్పాను కదండి, అంటే ఇండియాలో లాగా నేను ఉడికించలేదు, ఉడికించకుండానే చేసేది చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు, ఇది పనసపొట్టు కూర అంటే ఇంచుమించుగా పులిహోర పోపే, ఏమీ తేడా లేదు. అక్కడ అన్నం ఉంటే ఇక్కడ పనసపొట్టు ఉంటుంది, అంతే తేడా. ఈ పనసపొట్టు కూర కావాల్సిన పదార్థాలు ఏంటంటే చింతపండు పులుసు, ఉప్పు, పసుపు, కారం, పోపు. పులిహోర పోపు ఏంటి? శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొంచెం ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఇంగువ. మామూలు పోపుకి ఏమేం కావాలో అవి. ఇది చేసే ముందు ఏం చేస్తున్నానంటే ఈ చింతపండు తీసుకుని కొంచెం చింతపండు పులుసుని గట్టిగా పులుసు చేసి దాన్ని ఈ కూర మీద వేసేస్తాను నేను. చాలా తొందరగా అయిపోతుంది ఇది, ఎందుకంటే ఆల్రెడీ మనం అన్ని రెడీ చేసేసుకున్నాం కదా, దాన్ని పనసపొట్టు కొట్టేసుకున్నాం, అంటే ఫుడ్ ప్రాసెసర్లో కొట్టేసాం. ఇప్పుడు దీని మీద పచ్చిమిరపకాయ వేస్తాము, కానీ కొంచెం ప్రతి దానికి చిటికెడు కారం పడుతుంది, ఎందుకంటే మొత్తం అన్నిటికీ అంటుకోవడానికి. ఆ చిటికెడు కారం అయితే వేస్తే బాగుంటుంది. ఒక చిటికెడు, 2 చిటికెళ్ళు కారం వేసాను అనుకోండి దీనికి సరిపడా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఉంచేస్తే దీని మీద ఒక చెంచా నూనె కూడా వేసి మూత పెట్టి ఉంచాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు.
వంటలు చెప్తూ ఏవేవో విషయాలు మాట్లాడతాను, ఏవో విషయాలు మాట్లాడుతూ తెలుగు గురించి మాట్లాడతాను. ఎందుకంటే తెలుగు, వంటలు, మన భాష, కవిత్వం ఇవన్నీ నాకు చాలా ఇష్టమైన విషయాలండి. ఆ మూడింటిని కలపాలని ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఏంటంటే మనం వంటల్లో కూడా కవిత్వమే కదండి. వంట అంతా అయిపోయి భోజనం అయిపోయి భోజనం తినే ముందు తిన్నాక ఏం చెప్తాం? ఆహా ఎంత బాగుంది, అద్భుతంగా ఉంది, అమృతంలా ఉంది, అదంతా కవిత్వమే కదా. అవన్నీ కవిత్వం మాట్లాడతాం మనం. కాబట్టి వంట, కవిత్వం, తెలుగు భాష ఇవన్నీ కూడా ఒకదానికొకటి సంబంధం ఉన్న విషయాలు. ఇదిగో పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది కరివేపాకు. దీనికి కరివేపాకు ఉండి తీరాల్సిందే. పులిహోరకి ఎలా కరివేపాకు అవసరమో దీనికి కూడా అంతే. ఒక రెమ్మ కరివేపాకు. తినమంటే తినరు, ఆ కరివేపాకును తీసి బయట పడేస్తారు. ఇంత ఖరీదు పెట్టి కొనుక్కుని అంతో విలువైన పోషకాలు ఉన్న కరివేపాకును తీసి పక్కన పెట్టేస్తారు. ఎన్నిసార్లు చెప్పినా విన. పచ్చిమిరపకాయ ఈ ఊరికే పోపులో కొంచెం నోటి కింద పడితే బాగుంటుందని కొంచెం జీడిపప్పులు, పనసపొట్టు జీడిపప్పు కాంబినేషన్ ఉంది, అది చేసుకోవచ్చు వంకాయ జీడిపప్పు లాగే. అందుకని కొంచెం జీడిపప్పు పెట్టి రెడీ చేశాను. ఇప్పుడు పోపు పెట్టుకుని ఇది ఈ లోపల పట్టేస్తుంది దీనికంతా. పెనం పెట్టానండి. పెనం కాదు, చిన్న స్టీల్ మూకుడు లాంటిది పెట్టాను. వెడల్పుగా ఉడికితే బాగుంటుందని. దాన్ని కొంచెం వేడెక్కాక నూనె వేద్దాం. నూనె వేసి 2 చెంచాల నూనె వేసాను. నూనె వేడెక్కిన తర్వాత పడుతుంది, అందుకని దీనికి మంచి ఇంగువ, ఘాటైన ఇంగువ వేస్తున్నాను. శనగపప్పు, ఇది పోపులు మీకు ఎంత ఇష్టమైతే అంత ఎక్కువ వేసుకోవచ్చు. మేము కొంచెం పోపులు ఎక్కువ వాడతాం, అందుకని పోపు, శనగపప్పు, మినప్పప్పు. ఒక్క ఎండుమిరపకాయ ఎంత పెద్దది ఉంటుందో కదా, చూడ్డానికే. ఎండుమిరపకాయలు కట్ చేస్తే నా చేతులు మండేవి మాట. అప్పుడు ఇలాగా కత్తిరి పెట్టుకున్నాను కిచెన్లో. కానీ ఈ మిరపకాయలు అసలు కారమే లేదు. ఎందుకంటే పులిహార కూర కదా, తీసుకోవాలి నూనె. జీడిపప్పు, కరివేపాకు. అయిపోయింది. పోపు ఎర్రగా వేగిపోయింది.
తగినంత ఉప్పు అండి. నేనైతే ఎక్కువ వేయను కదా, ఒక చెంచా వేసినట్ట రెండో చెంచాలు అలా చూసుకుని మూత పెట్టాను. ఒక 2-3 నిమిషాలు మాడిపోకుండా దగ్గర అడుగునంత నీళ్ళు ఎక్కువ లేవు కాబట్టి చూసుకుంటూ ఉండాలి. చూసుకుని కట్టే ఒకసారి కలిపి చూద్దాం. అడుగంటుతుందన్నమాట, అందుకని చూసుకుంటూ ఉండాలి. చూడండి, చెంచా ఒక అర చెంచా నీళ్ళు వేసాను. వేసి మళ్ళీ ఒక్క అర చెంచా నూనె వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తాను. ఈసారి ఒక్క నిమిషం 2 నిమిషాలు. ఇప్పుడు ఈ ఫ్రోజన్వి తెచ్చి మళ్ళీ వాటిని గ్రైండ్ చేసేప్పటికే బాగా మెత్తగా అవుతాయి. వాటిని మళ్ళీ ఉడికించేప్పటికి ఇంకా మెత్తగా అయిపోతుంది. మనకి పనసపొట్టు కూర ఇలా పొడి పొడిగా అలవాటు కదా, అలా అనిపించదు, మాట ముద్దగా వస్తుంది. అందుకు దాన్ని అవాయిడ్ చేయడం కోసం నేను ఇలా చేస్తాను. ముద్దగా ఉండకుండా ఉండడం కోసం ఇలా చేస్తున్నాను. ఉడికింది. నేను ఇది చాలాసార్లు చేశాను. ఒక్క 2 నిమిషాలు పెట్టేస్తే లేకుండా ఆవు పొడి కొట్టుకుని ఉంచుకుంటాను. ఎప్పుడు ఆవు పొడి ఉంటుంది నా దగ్గర. ఈ ఆవు పొడిని పూర్తిగా టేబుల్ స్పూన్ కాకుండా ఇలా ఇలా నిండుగా కాకుండా ఇలాగ స్పూన్ తీసుకున్నాను. ఆవ పెట్టిన కూరలు అవే ఇష్టమైన వాళ్ళు కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఎక్కువైపోతుంది కానీ టేస్ట్ ఉండాలి అనుకుంటే కొంచెం తగ్గించి ఈ చెంచాడు వేసుకోండి. ఉప్పు ఇలా చేదు రాకుండా ఆవాలకి ఒక అర స్పూన్ కొంచెం నూనె వేసాను అంతే. కట్టేసిన తర్వాత ఈ పొడి ఇది కలిపేయడం. ఉడికిపోయింది. ఇదిగోనండి కూర. ఇప్పుడు దీంట్లో తీసేసాను కదా స్టవ్ నుంచి, అందుకని ఇప్పుడు తీసి ఆవ కలుపుతున్నాను. కూర అంతా కలిసేలా ఆవ కలపండి. ఇంకా ఆవ ఇష్టమైన వాళ్ళకి వస్తే ఇంకొంచెం ఇంకొక పావు స్పూన్ కూడా పెంచుకోవచ్చు. అది మీ మీ రుచిని బట్టి ఉంటుంది. పులుపులోకి ఆవ రెండు బాగా సూట్ అవుతాయి, ఆ రెండింటికి వద్దనుకుంటే. కాబట్టి చింతపండు పులుపు వేసినప్పుడు కొంచెం ఆవ కొంచెం ఎక్కువైనా పర్వాలేదు.
అమెరికాలో ఆవపెట్టిన పనస పొట్టుకూర మీకోసం. మీరు కూడా అందరూ తెచ్చుకుని ఫ్రోజన్ ప్యాకెట్లు కానీ ఆ డబ్బాలు కానీ తెచ్చుకుని ఈ పనస పొట్టుకూర చేసుకుని మీరు కూడా ఆస్వాదిస్తారని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో మేము ముందుంటాం.